సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి ponnam prabhakar పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో హుస్నాబాద్ పట్టణానికి చెందిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు, హుస్నాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో హుస్నాబాద్ మండలానికి చెందిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ చేసిన మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ హుస్నాబాద్ పట్టణంలో మొదటి విడతలో నూట నలభై నాలుగు ఇళ్లు మంజూరు అయ్యాయని అన్నారు. రెండు నెలల్లో హుస్నాబాద్ పట్టణానికి రెండవ విడత ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు. వన్ ఫార్టీ ఫోర్ ఇళ్లు పేదలను మాత్రమే ఎంపిక చేయబడ్డాయని అన్నారు. ఎక్కడ అవినీతికి అవకాశం లేకుండా పారదర్శకంగా ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక జరిగిందన్నారు. ఎవరికైనా అర్హత లేకుండా ఇల్లు వచ్చినది అది క్యాన్సల్ అవుతుందని తెలిపారు. నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు ఈ సంవత్సరం మంజూరు అయ్యాయని, మరో రెండు నెలల్లో రెండవ విడత ఇల్లు వస్తాయని అన్నారు. ఇల్లు వేగంగా కట్టుకుని గృహ ప్రవేశాలు జరగాలని అన్నారు. జిల్లా కలెక్టర్ కోఆర్డినేట్ చేసుకోవాలి. మొదటి విడత లక్ష రూపాయలు వస్తాయని అన్నారు. ఇంకా డబ్బులు లేకపోతే మహిళా సంఘాల నుంచి లక్ష రూపాయల లోన్ వస్తుందన్నారు. పదేళ్ల నిరీక్షణ తర్వాత లబ్ధిదారులకు ఇల్లు వస్తున్నాయన్నారు. గత పదేళ్లలో ఈ నియోజకవర్గంలో పద్నాలుగు వందల ఇరవై ఇళ్లు మంజూరైతే రెండు వందల నలభై ఇళ్లు మాత్రమే ఇచ్చారన్నారు. హుస్నాబాద్ లోనే నూట ఇరవై ఇళ్లు ఇచ్చారన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకి గ్యాస్ అందిస్తున్నామని తెలిపారు. తార్లు తాగునీటికి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్న పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. త్వరగా ఇళ్ల నిర్మాణం చేపట్టి తొమ్మిదో తారీఖు లోపు అందరూ ముగ్గులు పోయాలన్నారు. హౌసింగ్, రెవెన్యూ అధికారుల పర్యవేక్షణ ఉంటుందన్నారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, సొంతింటి కల నిజం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి ponnam prabhakar తో పాటు గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, జిల్లా collector Manu Chaudhary, additional collector Garima Agarwal మరియు ముఖ్య నేతలు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు తస్లీం బాను. సార్ ఉన్న గవర్నమెంట్ లో, కాంగ్రెస్ గవర్నమెంట్ లో నాకు ఆ, కుట్టు మిషన్ కూడా అందింది అండ్ ఇప్పుడు ఇల్లు కూడా అందింది. ఇది నా సెకండ్ బెనిఫిషియరీ. సన్న బియ్యం, కరెంట్, గ్యాస్, ట్రాన్స్పోర్టేషన్ అన్ని కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. And thank you, thank you very much sir. And also ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లానే ఉండాలని I my heartfully I wish. Thank you, thank you very much.
నూట నలభై నాలుగు ఇల్లు మొదటి సంవత్సరం ఇప్పుడు శాంక్షన్ అని, మళ్ళీ ఇవి కట్టుకునే లోపల కొత్తగా ఇల్లు రానటువంటి ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మళ్ళా ఓ రెండు నెలలలో మళ్ళీ రెండు వందల ఇల్లు హుస్నాబాద్ పట్టణానికి ఇవ్వడం జరుగుతుందని మాట సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ఒక మాట స్పష్టం చేయదలుచుకున్నా, ఈ నూట నలభై నాలుగు ఇళ్ళ మంది ఇళ్ళు ఎవరైతే వచ్చినాయో పేదల పేదలకు మాత్రమే ప్రభుత్వంతో ఎంపిక కాబడ్డారు.
మీరు ఎవరికి ఒక రూపాయి నయా పైసా ఇవ్వడానికి వీల్లేదు. ఎవరైనా మధ్యలోనే నేను ఇచ్చినా, నేను ఇస్తా అనే అధికారైనా, మా వాళ్ళైనా, మీ వాళ్ళైనా, చుట్టాలైనా, బంధువులైనా, ఎవరైనా దీనికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా అవినీతికి అవకాశం లేదు. పారదర్శకంగా మీ అర్హత బట్టి మాత్రమే వస్తుంది అనేటువంటి మాట మనం చెప్తాం. ఎవరికైనా.